Welcome to our channel. రవి మీద శని దృష్టి ఈ రాశుల వారికి విశేష రాజయోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ పదహారు వరకు కూడా రవి గ్రహము వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వక్రత్యాగం చేసిన శని దశమ దృష్టితో ఆ రవిని వీక్షించడం జరుగుతుంది. రవి శనుల తండ్రి కుమారులు. కుమారుడైన శని దృష్టి రవి మీద పడటం వల్ల కొందరి జీవితంలో ఊహించిన శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం వక్రత్యాగం చేసిన శని దశమ దృష్టి రవిని వీక్షించడం వల్ల ఈ రాశుల వారికి విశేషంగా ఉంటుంది. వృషభం, సింహం, తుల, వృశ్చికం వృశ్చికం మకరం, కుంభరాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అధికార యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయం, అధికారం, తండ్రితో సంబంధాలు, అధికారులతో అనుకూలతలు వంటివి జరుగుతాయి. వృషభ రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న రవి మీద దశమ స్థానం శని దృష్టి పట్టడం వల్ల కాలహయోగమైన అధికార యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల ఉద్యోగంలో కూడా శీఘ్ర పురోగతి కలుగుతూ ఉంటుంది. సీనియర్ల నుంచి కాదని అధికారుల పదోన్నతి కలిగించే అవకాశం ఉంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఊహించిన ఆఫర్లు వస్తాయి. కొత్త ఉద్యోగులకు ఉద్యోగ స్థిరత్వం కలుగుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సింహరాశి వారికి రాశ్యాధిపతి రవి మీద సప్తమ స్థానం ఉండడం వల్ల, శని దృష్టి ఉండటం వల్ల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల కోసం చేస్తున్న ప్రయత్నాలు విజయం అవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. రావాల్సిన సొమ్ము పట్టుదలగా రాబట్టుకుంటారు. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి కూడా ధనస్థానంలో ఉన్న రవి మీద పంచమం దృష్టి పడటం వల్ల ఆకస్మిక ధనప్రాప్తికి అనేక మార్గాలలో ఆదాయ వృద్ధికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ఆదాయం ప్రయత్నం తలపెట్టిన ఇబ్బడిముబ్బడిగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో హోదా, వేతనాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివిటీగా పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్, ఇతర లావాదేవీల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఉన్న దశమాధిపతి రవి చతుర్థ స్థానాధిపతి రవి దృష్టి ఉండటం వల్ల రాశి వారికి అద్భుతమైన యోగాలు, అధికార యోగాలు వస్తాయి. దీనివల్ల ఉద్యోగాలు తప్పకుండా అధికారం వస్తుంది. ఒక సంస్థలో సర్వాధికారి అయ్యే అవకాశం ఉంది. గృహ, వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు, డిమాండ్ కూడా కలుగుతాయి. మకర రాశి వారికి కూడా లాభస్థానంలో ఉన్న రవి మీద ధనస్థానం నుంచి శని దృష్టి పడడం వల్ల అనుకోని విధంగా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. గృహ, వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో పదోన్నతి, వేతనం పెరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. కుంభరాశి వారికి కూడా రాశినాథుడు శని దశమ స్థానంలో ఉండటం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఉద్యోగంలో సుపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి, ఆశించిన స్థిరత్వానికి అవకాశాలు ఉన్నాయి. మరింత ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.